ప్రజలకు నువ్వు ఇచ్చిన మాట కోసం మందకృష్ణ మాదిగ ఉద్యమిస్తే, ఆ సమస్యను ప్రశ్నిస్తే మందకృష్ణ మాదిగను రెండు నెలలు జైల్లో పెట్టినావు, బెయిల్ ఇవ్వొద్దని అన్నావు. ఉస్మానియా యూనివర్సిటీలో మురళి అనే విద్యార్థి తనకిక ఉద్యోగం రాదు, చంద్రశేఖర్ రావు గారు ఈ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు చేయడని ఆత్మహత్య చేసుకుంటే వంటేరు ప్రతాప్ రెడ్డి అనే గజ్వేల్ నాయకుడు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పోతే రెండు నెలలు జైల్లో పెట్టి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి వాదించిన ఈ రాష్ట్ర ప్రభుత్వం, congress party నాయకుడు నల్గొండ జిల్లా మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మి గారి భర్త మిత్రుడు శ్రీనివాస్ను ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డను హత్య చేస్తే ఐదు రోజుల్లో ఆరు మందికి బెయిల్ వచ్చిందంటే ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా, నిద్రపోతుందా, బానిసలుగా బతుకుతున్నారా, దొరగారి గడి దగ్గర కాపలా కుక్కల్లాగా ఉంటున్నారా పోలీస్ వ్యవస్థ అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ఆనాడే మా ఎంకన్నతో నేను మాట్లాడితే ఈ హత్య గురించి చెప్తే ఎంకన్నతో నేను ఒక మాట చెప్పిన, ఎంకన్న ఈ మొత్తం వివరాలకు సంబంధించి వాళ్ళ టెలిఫోన్ కాల్ డాటా మా ఏం చేస్తారు, నువ్వు హైకోర్టులో పిటిషన్ వేసి ఎవరైతే నేరస్తులుగా ఉన్నారో, నేరస్తులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళ కాల్ డాటాను మొత్తం కోర్టుకు సీల్డ్ కవర్లో సమర్పించే విధంగా కోర్టు న్యాయస్థానం ద్వారా నువ్వు పోరాటం చెయ్యి, ఖచ్చితంగా దీని వెనకాల ఉన్న అసలు కుట్రదారులు, అసలు లబ్ధిదారులు ఎవరో బయటకు వస్తుందని చెప్తే కోర్టులో కేసు వేసిన తర్వాత ఇవాళ కాల్ డాటా బయటకు వచ్చింది. ఏ అనుమానమైతే ఏ అనుమానమైతే కోమటిరెడ్డి సోదరులు వెలిబుచ్చిండ్రో ఈ హత్య వెనకాల ఈ హత్య వెనకాల రాజకీయ పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించినందుకు, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు, నకిరేకల్ శాసనసభ్యుడు వీరేశానికి ఎదురు తిరిగినందుకు ఇవాళ ఈ హత్య జరిగిందని కోమటిరెడ్డి సోదరులు ఏదైతే చెప్పిండ్రో, ఇవాళ కాల్ డాటాను ఏదైతే మీడియా మిత్రులు బయటికి తీసుకొచ్చిండ్రో, వేముల వీరేశం బంధువులే, అన్న కొడుకులే రంజిత్ కావచ్చు, సుధీర్ కావచ్చు, వాళ్ళ కాల్ డాటా ముద్దాయిలు చంపకంటే ముందు చంపిన తర్వాత ఎవరికి ఫోన్లు చేసిండ్రో వివరాలు ఇవాళ బయటకు వచ్చినాయి కదా. ఇప్పటికైనా పోలీస్ అధికారులను నేను అడుగుతున్నా, చంపిన రాంబాబు మల్లేష్ నుంచి వేముల వీరేశ కుటుంబ సభ్యులకు పోయిన ఫోన్లు ఇవాళ బయటకు వచ్చినాయి కదా. ఆ వేముల వీరేశం కుటుంబ సభ్యులు రంజిత్, సుధీర్ ఎవరైతే ఉన్నారో ఈ ముద్దాయిలు నేరస్తులు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరికి ఫోన్ చేసిండ్రో ఆ కాల్ డాటాను మీరు సీజ్ చేయగలరా అని నేను అడుగుతున్నా.
ఇవాళ రంజిత్ను సుధీర్ను విచారిస్తే వీళ్ళ వెనకాలన్న వేముల వీరేశం బయటకు వస్తాడు. వేముల వీరేశాన్ని బట్టలు ఇప్పదీసి నడి బజార్ల కొడితే వేముల వీరేశాన్ని నల్గొండ క్లాక్ టవర్ దగ్గర బట్టలు ఇప్పదీసి పిర్రలు వలిగిన దగ్గర కొడితే ఆ వెనకాల ఉన్న జగదీశ్వర్ రెడ్డి బయటకు వస్తాడు. ఆ జగదీశ్వర్ రెడ్డిని వంగబెట్టి ఈపు వాసిన దగ్గర కొడితే రాజకీయ లబ్ధిదారుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బయటకు వస్తారు. ఇవాళ ఈ హత్య వెనకాల రాజకీయ ప్రయోజనం ఉంది, పార్టీ ఫిరాయింపులు ఉన్నాయి, అడ్డం తిరిగితే హత్యలు చేస్తామనే సందేశాన్ని తెలంగాణ సమాజానికి ఇవ్వడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇవాళ నయాన భయానను అంతో ఇంతో ఇచ్చి కొనుక్కోను, అదిరిచ్చి బెదిరించి చేర్చుకోను, అడ్డం వస్తే అంతమొందించో రాజ్యాన్ని నిలబెట్టుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రయత్నం చేస్తుండ్రో, ఇవాళ నేను ఆ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమ సందర్భంగా పది సంవత్సరాలు congress party అధికారంలో ఉన్నప్పుడు నిజంగానే congress party కల్లేర చేస్తే నువ్వు నీ కుటుంబం ఈనాడు బతికి ఉంటుంటిరా అని నేను అడుగుతున్నా. ఆనాడు congress party ప్రజాస్వామ్యయుతంగా మిమ్మల్ని స్వేచ్ఛగా ఉద్యమాలు చేయనిచ్చింది, ఊరు మీద తిరగనిచ్చింది కాబట్టి ఇవాళ congress party తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రానికి మంత్రులు ముఖ్యమంత్రులై మా తల మీద కూర్చొని తైతక్కలాడడానికి కారణం, ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా హింసించడానికి కారణం మీరు కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఇవాళ ఈ ఎస్పీ గారిని నేను డిమాండ్ చేస్తున్నా ఈ వేదిక మీద నుంచి, అయ్యా ఎస్పీ గారు, మీరు పోయిన ఎస్పీ గారిని ఆదర్శంగా తీసుకుంటున్నట్టున్నారు. ఆయన పేరు ప్రభాకర్ రావు, గతంలో నల్గొండ జిల్లా ఎస్పీగా ఉండే. ఆయన ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసును ఎలిమినేటి మాధవరెడ్డి గారి చిత్రపటాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టినందుకు ఆయనను శిక్షిస్తారనుకున్నాం మేము. ఆయనకు డిఐజీ ప్రమోషన్ ఇచ్చి ఇంటెలిజెన్స్ డిఐజీగా హైదరాబాద్కు తీసుకొచ్చి ఉన్నత పదవిలో కూర్చోబెట్టిండు. కాబట్టి ఇవాళ ఈ నల్గొండ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గారు అనుకుంటున్నారు, ప్రభాకర్ రావు గారు తెలుగుదేశం పార్టీ ఆఫీసును తగలబెట్టిస్తే డిఐజీ ప్రమోషన్ వచ్చింది, ఇంటెలిజెన్స్ అధికారిగా ముఖ్యమంత్రి గారి కనుసన్నలో కను సైగలలో పనిచేసే అవకాశం వచ్చింది. ఇవాళ ఎంకర్ణ కుటుంబ సభ్యుడు అత్యంత సన్నిహితుడు అనుచరుని శ్రీనివాసుని హత్య చేపిస్తే హంతకులను కాపాడితే నీకు ఇంకా ఉన్నత పదవి వస్తుందని నువ్వు అనుకుంటున్నట్టున్నావు. ఇవాళ నేను ఎస్పీ గారికి చెప్తున్నా, ఈ హత్యలో సరైన చర్యలు తీసుకోకపోతే, ముద్దాయిలను అరెస్టు చేయకపోతే నీ గుడ్డలు ఊడిపోవడం ఖాయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఈ రాష్ట్రంలో ఇవాళ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ లేదు. ఆనాడు janareddy గారు పెద్దలు ఇంటి దగ్గర జేఏసీ నిర్ణయించినప్పుడు వారానాడు చెప్పిండ్రు కాబట్టి జేఏసీ పెడితే తెలంగాణ బిడ్డలు జెండాలు కట్టిండ్రు, దొరగారు వస్తే వంగొంగి దండాలు పెట్టిండ్రు, రాష్ట్రం కోసం తెలంగాణ బిడ్డలు ప్రాణాలు ఇచ్చిండ్రు. ఇవాళ ప్రాణాలు ఇచ్చింది ఎవరు? పదలు అనుభవిస్తున్నది ఎవరు? ఇవాళ ప్రాణాలు ఇచ్చిన బిడ్డల తల్లిదండ్రులు కానీ, ప్రాణాలు ఇచ్చిన తెలంగాణ యువత కానీ, ప్రాణాలు ఇచ్చి పోరాటాలు చేసిన తెలంగాణ రైతాంగ సోదరులు కానీ ఎవరైనా ఈ రాష్ట్రంలో ఆనందంగా ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ప్రాణాలు ఇచ్చింది ఒకరైతే పదవులు అనుభవిస్తున్నది ఇంకొకరు. కాబట్టి ఇవాళ congress party ఖచ్చితంగా కలిసికట్టుగా పోరాటం చేసి మీ చెమటను, మీ రక్తాన్ని, మీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ జెండాను భుజాల మీద మోసి కాయలు కాసిన కార్యకర్తలకు అండగా ఉండడానికి ఇవాళ రాష్ట్ర నాయకత్వం అంతా నల్గొండ జిల్లాకు కదిలొచ్చింది. ఇవాళ శ్రీనివాస్ కుటుంబం ఒంటరి కాదు. ఇవాళ శ్రీనివాస్ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం, మీ అభిమాన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబం. ఇవాళ శ్రీనివాస్ కుటుంబానికి ఇవాళ శ్రీనివాస్ కుటుంబానికి వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, ఇదొక దేశం మొత్తంలో ఉన్న కాంగ్రెస్ కుటుంబం అండగా నిలబడుతుంది. ఇవాళ శ్రీనివాసును తెచ్చియలేకపోవచ్చు, కానీ శ్రీనివాసు లేని లోటును ఆ చిన్నారి బిడ్డలకు, వాళ్ళ కొడుకుకు కూతురికి లేకుండా congress party బాధ్యత తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా congress party కార్యకర్తలందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులకు, సిఎల్పి నాయకులు పెద్దలు janareddy గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కేసును ఇంతటితోని వదలొద్దు. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్న మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డి అని congress party నాయకుణ్ణి, మండల వైస్ చైర్మన్ని ఆనాడే హత్య చేయించిన ఏ వన్ ముద్దాయి ఇవాళ మీ జిల్లాలో జగదీశ్వర్ రెడ్డి పాతిక సంవత్సరాల క్రితమే మర్డర్ కేసులో ఏ వన్ ముద్దాయి. అలాంటి ముద్దాయికి అత్యంత సన్నిహితుడు వేముల వీరేశం. ఇవాళ నేను అడుగుతున్నా, మీకు నేరెళ్లలో పోలీసులు దళితుల మీద దాడులు చేస్తే చర్యలు తీసుకోలే, మీరు తాడ్వాయి మండలంలో గోండులను చెట్ల కట్టేసి బట్టలు ఇప్పి కొడితే చర్యలు తీసుకోలే. ఇవాళ మీరు ఖమ్మం జిల్లాలో గిరిజన రైతులకు బేడీలు వేసిన పోలీసుల మీద చర్యలు తీసుకోలే. కానీ మాదాపూర్లో ఒక అమ్మాయిని ఏడిపిస్తే ఆ అమ్మాయిని ఏడిపించినందుకు ఎవరినో చెంపదెబ్బ మీద కొడితే ఆయన మాత్రం ఇమ్మీడియట్గా బదిలీ చేసినావు కదా. ఇవాళ మా శ్రీనివాసుడు మా నాయకుడిని చంపితే కనీసం కానిస్టేబుల్ అయినా నువ్వు సస్పెండ్ చేసినావా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ హత్యకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించిన నల్గొండ జిల్లాలో ఉన్న సిఐని కానీ డిఎస్పిని కానీ నువ్వు సస్పెండ్ చేసినవా, లేకపోతే తప్పుడు పేపర్ ప్రకటన చేసిన ఈ జిల్లా ఎస్పీని బదిలీ చేసినవా అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నా. అంటే ఇవాళ మీకు అడ్డం వచ్చిన వాళ్ళని అంతమొందిస్తే వాళ్లకు ప్రమోషన్లు ఇస్తావు, నీకు నచ్చితే నజరానాలు ఇస్తావు, నీకు నచ్చకపోతే జుర్మానాలు విధించే సిస్టమ్ ఏమన్నా మంచిదా? కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద విశ్వాసం లేదు. ఈ రాష్ట్ర హోంమంత్రి కానిస్టేబుల్కు తక్కువ, హోంగార్డుకు ఎక్కువ. అట్లాంటి హోంమంత్రి మీద మాకు విశ్వాసం లేదు. అందుకే మేము సిబిఐ విచారణను డిమాండ్ చేస్తున్నాం. పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా ఆర్సి కుంతయ్య గారిని, అదేవిధంగా పెద్దలు janareddy గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సిబిఐ డైరెక్టర్కు ఫిర్యాదు చేయండి, ఢిల్లీకి వెళ్దాం, శ్రీనివాస్ కుటుంబాన్ని తీసుకెళ్దాం, కేంద్ర హోంశాఖ మంత్రికి ఫిర్యాదు చేద్దాం, సిబిఐ డైరెక్టర్కు ఫిర్యాదు చేద్దాం. ఖచ్చితంగా ఈ విషయంలో న్యాయ పోరాటమే కాదు రాజకీయ పోరాటాన్ని చేద్దాం. రేపు రాబోయే శాసనసభలో శాసనసభను స్తంభింపజేసైన ఈ హత్యకు హత్యకు కారణమైన ముద్దాయిలను శిక్షించే విధంగా మనం పోరాటం ఉండాలి. మీరు ముందలు ఉండండి, మేమందరం మీకు ఎంబడి ఉంటాం. ఖచ్చితంగా kcr లాంటి కచరా గ్యాంగ్, కచరా గ్యాంగ్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గ్యాంగ్, ఈ రాష్ట్రానికి ఏదైతే కచరా గ్యాంగ్ చీడలాగా పట్టుకున్నదో ఆ చీడను ఇడిపించే వరకు పోరాటం చేస్తాం. మీరు ముందలుండి నడిపించండి congress party కార్యకర్తలను, సైనికులాగా పోరాటం చేద్దాం. శ్రీనివాస్ ఆత్మకు శాంతి చేకూరాలంటే నిజమైన నేరస్తులను శిక్షించాలి. నిజమైన నేరస్తులను శిక్షించాలంటే సిబిఐ విచారణ జరగాలి. ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద విశ్వాసం లేదు. congress party కార్యకర్తలను చంపుతుంటే చూస్తూ ఊరుకునే సమస్యనే లేదు. నిజంగానే మా జగ్గన్న చెప్పినట్టు congress party కార్యకర్తలు తిరగబడితే kcr కుటుంబం ఇంట్లో నుంచి బయట కాలు కూడా పెట్టలేదు. congress party కార్యకర్తలతో గోక్కున్నోడు ఎవడు కూడా బతికి బట్టగట్టిన.